బడేటి జై బడేటి, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ బాబు, జై చంద్రబాబు. బడేటి చంటన్ని నాయకత్వం, చంటన్ని నాయకత్వం, బడేటి చంటన్ని నాయకత్వం, జై బడేటి నాయకత్వం, ఎన్డీఏ కూటమి నాయకత్వం, ఎన్డీఏ కూటమి నాయకత్వం, ఎన్డీఏ కూటమి నాయకత్వం.
ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును
అలా నడుచుకుంటూ వచ్చేయండి, అలా స్లోగా.
వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి నాయకత్వం, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి నాయకత్వం, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి నాయకత్వం.
వెనక్కి రండి, స్పీడ్ నడవండి వెనక్కి.
ఇచ్చిన హామీలను అమలు పరిచిన.
నాయకత్వం వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ నాయకత్వం, వర్ధిల్లాలి. మరియు ఏలూరు నగర మేయర్ సార్ ఒక్కసారి ముందు.
చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్ళతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి.
మహిళలు కానీ పురుషులు కానీ ఎమ్మెల్యే గారి దగ్గరికి, డయాస్ గారి దగ్గరికి కోరుతున్నాం.
సభకు ఇక్కడికి విచ్చేసిన మన ఫ్రెండ్లీ ఎమ్మెల్యే గారు బడేటి సారథి గారికి, అలాగే నా తోటి డిప్యూటీ మేయర్ వందనా దుర్గాభవాని గారికి, అలాగే మొన్న చేనేత దినోత్సవం రోజున మన చంద్రబాబు నాయుడు గారు చేనేత వర్గానికి మరమగ్గాలకి 5 కరెంటు సబ్సిడీ ఇస్తూ అట్లని కూడా ఇస్తూ వారు నిర్ణయం తీసుకొని మనం ఈ నేత కార్మికులందరూ కూడా భారతదేశంలో ఎవరో చిన్నచూపు చూస్తుంటే ఈ ప్రభుత్వం కార్మికులు ఉన్నారు. నేత కార్మికులు 2 లక్షల మంది పైగా ఈ రోజున ఈ కరెంటు ఉచితం అనేది వచ్చేస్తుంది. మనకు తెలిసి నెల్లూరు జిల్లా వెంకటగిరి, అట్లాగే శ్రీకాకుళం జిల్లా పొందూరు, అట్లాగే అనంతపురం జిల్లా, ఎక్కువగా అనంతపురం జిల్లాలోనే నేత కార్మికులు ఉన్నారు. మన ఆంధ్రాలోనే నేత కార్మికులు 2 లక్షల పైచీలకు ఉండడం అనేది ఈ రోజుకి చాలా ఇది. దీనికి సబ్సిడీ లేక ఇది ముందు ముందు మరుగుపడిపోతున్న క్రమంలో ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఇది ఇచ్చి మనకి ఈ రోజు గుర్తించి మనకి ఈ అవకాశం ఇచ్చారు. అట్లాగే చంద్రబాబు సంబంధించిన కౌన్సిలర్లు ఉన్నారు, కార్పొరేటర్లు ఉన్నారు. కానీ ఎవరికి ఏ రోజున ఏదిగా ఇచ్చి సంవత్సరం క్రితం మన ఎమ్మెల్యే గారు సంవత్సరం క్రితం ఆయన ఎమ్మెల్యే అవగానే నేత వర్గానికి చెందిన నాకు డిప్యూటీ మేయర్ పదవిని ఇచ్చి ఈ రోజున ఏలూరులో ద్వితీయ పౌరుడిగా చలమణి అవుతున్నామంటే అది వారి పుణ్యమే. ఈ రోజు ఈ సభాముఖంగా వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. అట్లా.
అంటే ఈ నాకంటే పదవి అనేది అందరూ ఇస్తున్నారు అంటే నాకు తెలియదు.
అయితే ఇప్పటికైనా సరే ఇప్పుడు మనం ప్రభుత్వం ఇచ్చే రాయితీల్ని తీసుకుంటూ ఎవరైనా సరే గ్రూపుల కింద ఏర్పడి మరమగ్గాలు ఉంటూ వాళ్ళకి మార్కెటింగ్ చేసుకోవడం ఎలాగో తెలియకపోతే రంగాన్ని ప్రోత్సహించడానికి మన ఎమ్మెల్యే గారు కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ పత్తేబాదలోను శనివారపేటలోను చాలా ఎక్కువ మంది కార్మికులు దీని మీద ఆధారపడి పనిచేసేవారు. ఇప్పుడు ఇంటికాడ ఉండి ఆడవాళ్ళు చేసుకోవచ్చు ఈ పని. ఎవరైనా చేస్తే గనక వాళ్ళకి తగినటువంటి ప్రయారిటీ కల్పించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటూ ఇప్పుడు చంద్ర
నేత పనిలోనే ఉన్నా. అచ్చులు అతికి అల్లులు పట్టి పొద్దున్న అల్లులు సాసి మధ్యాహ్నం దాకా సాయంత్రం దాకా అలాగ కష్టపడి ఈ రోజు వరకు నేతే నేసాం. ఆ నేతలోనే ఉన్నాం. మా పిల్లలకి కూడా నేతలే నేర్పాం, అచ్చులు అల్లులు అన్నీను. ఎంతో బాధపడ్డాం ఇన్ని రోజులు. ఈ రోజున పనులు లేవు, నేతలు లేవు, మేము ఎలా బ్రతకాలి? అందుకని ఏదన్నా పని కల్పించి అందరికీ ఆడవాళ్ళకి పని చూపించండి. నాయుడు గారికి అందరికీ కృతజ్ఞతలండి. బాగా చేశారు, బాగా చూశారు, అందరికీ బాగానే చూస్తున్నారు, చేస్తున్నారండి, అన్నీ ఇస్తున్నారు. ఇది వరకు ఏమీ లేవండి. ఇప్పుడు అన్ని భోజనం ఏంటి, డబ్బులేంటి, పిల్లల చదువులేంటి, పుస్తకాలేంటి, అన్నీ బాగా ఇస్తున్నారు. పిల్లలు కూడా మంచిగా చదువుకుంటున్నారండి. అలాగే చంద్రబాబు గారు నాయుడు అన్నీ ఇలా ఇచ్చి మంచిగా చూసి మమ్మల్ని అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటున్నాను.
ఎవరైతే ఉన్నారో వాళ్ళు డబ్బులు, సొంత డబ్బులు ఖర్చు పెట్టి
హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అకౌంట్లు వేస్తానని చెప్పి ఉచిత విద్యుత్ సదుపాయం కలుగజేస్తాను.
డివిజన్లో ఏదైతే చేనేత కుటుంబ సభ్యులందరూ కూడా ఈ రోజున ఈ సభకు ఏర్పాటు చేసేదానికి హాజరయ్యారో వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి కూడా అనేక వర్గాలు ఉన్నాయి, అనేక కులాలు ఉన్నాయి, అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా చేస్తేనే మరి ప్రభుత్వం 5 కోట్ల మంది ఆంధ్రులందరూ కూడా మరి చంద్రబాబు నాయుడు గారిని ఏదైతే ఎన్నుకున్నారో ప్రజల యొక్క ఆశలు తీరాలి అని అంటే అందరికీ కూడా అన్ని చేస్తేనే వాళ్ళందరికీ కూడా ఏదైతే హామీతో పాటు ఇబ్బంది పడుతున్న కుల వృత్తుల వారికి కూడా న్యాయం చేయాలన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరి గురించి కూడా ఆలోచించడం జరుగుతుంది. ఇప్పుడు మీ అందరూ ఇందాక కొన్ని అడిగినప్పుడు కొంతమంది పెన్షన్ రాలేదన్నారు, కొంతమంది తల్లికి వందనం రాలేదన్నారు. మీకు తల్లికి వందనం ఎందుకు పడలేదనేది మీకు అవగాహన ఉండాలి, మీరు అది చెప్పాలి. మాకు ఈ కారణం చేత పడలేదనేది మీరు ఈ పాటికి తెలుసుకుని మీరు చెప్పాలి. మీకు రోజు మీడియా ద్వారా మీకు అందరికీ కూడా చెప్తున్నాం, ఎందుకు పడలేదు అనేది మీటర్లు ఎక్కువ ఉందా, లేకపోతే స్థలం ఉందా, లేకపోతే మీకు ఆదాయ ఇన్కమ్ సర్టిఫికేట్ ఉందా, ఏ దేనికి పర్పస్ పడలేదు అనేది మిమ్మల్ని కనుక్కోమన్నాం. మీరు సచివాలయానికి వెళ్ళాను అంటున్నారు, మీరు చెప్పకపోతే ఊరుకుంటున్నారు. అని ఏదైతే నా 500 మందికి అర్హత లేదంటే వాళ్ళందరికీ కూడా డీసీడింగ్ చేయించి మరి సచివాలయ వ్యవస్థ కూడా మాట్లాడి 3 రోజుల పాటు చేస్తే 4500 మంది ఎవరైతే ఉన్నారో ఆ తల్లికి వందనం పడిన వాళ్ళందరికీ కూడా డీసీడింగ్ చేయడం జరిగింది. అందులో 2164 మందికి పడింది. మళ్ళీ థర్డ్ లిస్ట్ లో రేపు పొద్దున్న 1వ తరగతి ఇంటర్మీడియట్ చదివే వాళ్ళకి ఈ ఆగస్టు నెలలో పడతాయి. ఇంకా ఎవరికైనా మిగిలి ఉంటే థర్డ్ లిస్ట్ రాకపోయినా సరే 2025-26 వచ్చేసరికి వాళ్ళందరికీ కూడా పడాలన్న ఉద్దేశంతోనే మీరు అన్ని డీసీడింగ్ చేయించడం జరిగింది. మీరు అవన్నీ మీరు అవగాహన తెలుసుకుంటే మీకు అవుతుంది. మీకు ఇక్కడ సచివాలయ సిబ్బంది స్పందించకపోతే డివిజన్ కార్పొరేటర్ దగ్గరికి రండి, మీకు ఇమీడియట్ గా మీతో వాళ్ళతో మాట్లాడి చేయిస్తారు. మీకు ఇక్కడ కూడా ఒకవేళ అందుబాటులో లేకుండా ఎవరు మా నాయకులు లేరు లేదు అని అనుకుంటే మీరు ఆఫీస్కి ఏదే టైం ఏ రోజైనా సరే మీరు 10 కాడ నుంచి 1 గంట వరకు, లేకపోతే సాయంత్రం 5 కాడ నుంచి 8 వరకు. ఇంకా మీరు కావాలనుకుంటే ఇంటి టైమింగ్ కూడా పొద్దున్న 7ంటికి వచ్చినా సరే ఇంటి దగ్గర మీకు చేసి మీకు చెప్పి చేసి పెట్టే బాధ్యత నాదని చెప్పి మీకు ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. మీకు అవగాహన ఉంటేనే ఇందులో కొంతమందికి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి పడచ్చు, అందరికీ సంబంధించి రోడ్లు పడచ్చు, అలాగే చెత్త పన్ను తీసేస్తే అందరికీ సంబంధించింది కాబట్టి అందరూ సంతోషంగానే ఉంటారు. తల్లికి వందనం పిల్లలు చదువుకునే వాళ్ళు ఉంటానే పనిచేస్తుంది. పెన్షన్ అర్హత ఉన్న వాళ్ళకి 60 ఏళ్ళు నిండు వాళ్ళు ఉంటేనే ఆ ఇంటికి పనిచేస్తుంది. ప్రతి ఒక్కరికి పథకం రావాలని ఉంటుంది. ఎవరింట్లో వండుకున్న కూర వాళ్ళకి నచ్చితేనే కదా మా ఇంట్లో బాగుందని చెప్పుకుంటారు. అప్పుడు దాకా మీరు ఎవరో చెప్పరు. కాకపోతే ప్రతి వాళ్ళ ఇంట్లో కూడా కూర వండుకున్న కూర బాగుండాలనే ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారు ఈ పనులన్నీ కూడా వివిధ కులాల వాళ్ళకి, వివిధ కుల వృత్తుల వాళ్ళకి, ఒక్కొక్కరికి సంబంధించిన ఒక్కొక్కరికి కూడా రాయితాలు ఇవ్వడం జరుగుతుంది. మీరు ప్రతి ఒక్కరు కూడా దీన్ని వినియోగించుకోవాలి. అలాగే మా డివిజన్ కార్పొరేటర్లు కానీ ఇన్ఛార్జీలు కానీ అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఒకటి ఉంది. ఏ ఇంటికి వెళ్తే ఈ ఇంట్లో పెన్షన్ వచ్చిందా, ఈ ఇంట్లో తల్లికి వందనం పడిందా, లేకపోతే వీళ్ళు కుల వృత్తుల వాళ్ళైతే వీళ్ళకి ఏ సబ్సిడీ వచ్చిందని టక్ టక్ మనం చెప్పేయాలి. చెప్పగలిగితే మేము కూడా మీకు ఇది చేసామమ్మా, మిగతా మీకు జరుగుద్దని చెప్పగలుగుతాం. అలాగే నాయి బ్రాహ్మణులకు సంబంధించి మరి 200 యూనిట్లు కూడా ఫ్రీ ఇవ్వడం జరిగింది. అలాగే చేనేత కార్మికులకు సంబంధించి 200 యూనిట్లు మామూలు వాళ్ళకి, మరమగ్గాలకైతే 500 యూనిట్లు ఉచితంగా ఇవ్వడం జరిగింది. మీ అందరికీ కూడా సంవత్సరం వచ్చేసరికి 25,000 రూపాయలు. ఇదివరకు కూడా మా ఉడా చైర్మన్ గారు చెప్పారు, మా చిన్నప్పుడు నేను సిటీ బస్సుల్లో తిరిగేటప్పుడు ఫతేబాద్ చెరువు దగ్గర నుంచి అశోక స్తంభం వరకు అటుపక్క ఇటుపక్క అనేక చేనేత చీరలు నేస్తానికి అలా పెడుతుండేవారు. బద్ద కొడతాం, దాన్ని తిప్పటం అనేక అంటే ఎన్నో రోజులు అలాగే ఉంటుంటే మాకు కూడా అర్థమయ్యేది కదా. అప్పుడు ఎన్నో రోజులు నేస్తేనే కానీ ఆ చీర అవ్వదు, అది అలా వదిలేసేవారు. రాత్రిపూట కూడా అదే విధంగా ఉన్నిచ్చి మీరు 100% ఇంకా ఎవరైతే చేనేత కుటుంబంలో ఉండి అదే మగ్గాలు నేస్తూ చీరలు నేస్తున్నారో వాళ్ళకి అమ్మి పెట్టే బాధ్యతను మేము తీసుకుంటామని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నాం. మీరు ఆ వృత్తిని మానేయవలసిన పని లేదు. మీరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నోట్ చేయించుకోండి. మేము ఈ రకాన్ని ఈ రేటుకి మాకు అవుతుందంటే ఈ రేటుకి మీరు అమ్మి పెడితే మాకు మంచి మేలు జరుగుద్ది అని అంటే మీకు ఇమీడియట్ గా మీరు ఎవరి దగ్గరికి తిరక్కోకుండా ఆ ప్రోడక్ట్ ఏ విధంగా సేల్ చేయాలనేది మీకు అవగాహన కల్పిస్తాం. ప్రభుత్వం అనేక స్కీమ్స్ డబ్బులు వేస్తే సరిపోతాయనే ఉద్దేశంతో ఒక్కొక్కరికి 15,000 15,000 ఈ విధంగా వేసి ఎవరిని కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే పరిస్థితి ఎవరికి చేయలే. ఈ రోజున సంక్షేమంతో పాటు మీ అందరూ కూడా ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, ప్రతి కుటుంబం కూడా చదువుకుంటేనే ఆర్థికంగా నిలదొక్కద్దన్న ఉద్దేశంతో ఎవరు కూడా ఏ కుల వృత్తిని కూడా మానుకోవాల్సిన పరిస్థితి లేదు. అందులోనే చేసుకునే వాళ్ళకి కూడా రాయితీలు ఇవ్వాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి లోకేష్ గారు ఆలోచించి ప్రతి వాళ్ళకి కూడా ఏ లబ్ధి జరిగితే వాళ్ళు నిలబడతారన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నారు. మీరందరూ కూడా చివరి ఆ ముసలం ముందు ఆవిడకి ఏం అర్థం కాదు, ఎందుకంటే ఉత్తినే వచ్చింది కూర్చుంది నేను చెప్తున్నా. కానీ అవగాహన ఉన్న వాళ్ళు అవగాహన చేసుకోవడానికి చెప్పవలసిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. ఇవాళకి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దుర్వినియోగం చేసిన డబ్బు ఏదన్నా ఒకటి ఉందా మీరు చెప్పండి. మీ ప్రజలకు సంబంధించిన కార్యక్రమాలే కదా మీ అందరికీ ఉపయోగపడే చేసింది. ఇందులో ఉపయోగపడింది ఏదైనా ఉందా? అన్నా క్యాంటీన్ అవ్వచ్చు, చెత్త పన్ను అవ్వచ్చు, పెన్షన్ అవ్వచ్చు, తల్లికి వందనం అవ్వచ్చు, రోడ్లు వేయటం అవ్వచ్చు. ఇవాళ ఏదైతే చేనేత మార్గం కానీ అలాగే నాయి బ్రాహ్మణులకు కానీ ఇవన్నీ మీ అందరికీ ప్రజలకు ఉపయోగపడే పనులు తప్పితే ఏదన్నా ఈ పని వల్ల మాకు ఉపయోగం లేదనేది ఏదైనా ఒకటి ఉందా మీరు చెప్పండి. చెప్పాలి మీరు. లేదు కదా. దీనివల్ల అందరూ కూడా ఏదో కుటుంబం లబ్ధి జరుగుతుంది కదా. మీరు దీన్ని అవగాహన చేసుకోవాలి. మిమ్మల్ని ప్రతి డివిజన్లో కూడా మేము వచ్చి ఒక అరగంట పాటు నేను ఇంటింటికి వచ్చి ఓటు అడిగా, మీరందరూ కూడా మరి కూటమి ప్రభుత్వానికి వేశారు. ఇవాళ మీకోసం ఎక్కువ టైం మేము ఎక్కువ తీసుకోవట్లే. ఒక అరగంట పాటు ఏం చేస్తుంది ప్రభుత్వం అనేది మీ అందరికీ తెలిస్తేనే మీరు మేము చేశాం కాబట్టి మాకు ఈ జరిగినాయి అనేది. ఇందులో చాలా మందికి ఒకరికో ఒక 20 మందికో 25 మంది కుటుంబాలకు వాటి వరకు ఏ లబ్ధి జరగకపోవచ్చు, కానీ మిగతా 250 మందికి జరిగిందా లేదా అనేది వాళ్ళు కూడా అవగాహన చేసుకుంటే డెఫినెట్ గా వాళ్ళు వచ్చేసరికి వాళ్ళ టైం వచ్చేసరికి వాళ్ళకు కూడా జరుగుద్ది. వాళ్ళన్నీ కూడా ప్రజలకు ఉపయోగపడే పనులే. ప్రతిదీ కూడా ప్రతి రూపాయి కూడా ప్రజలకు ఉపయోగపడాలనే ఉద్దేశంతోనే కూటమి ప్రభుత్వం ఆలోచించి చేస్తుంది. ఉచిత బస్సు అనేది ప్రతి ఒక్కరికి కూడా మీ అందరికీ ఉపయోగపడుతుంది. ఏ ఒక్కరికైనా సరే మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు అన్నది ఓన్లీ జిల్లా లిమిట్స్ లోనే చెప్పారు. కానీ ఇవాళ ఎక్కడికి వెళ్ళినా సరే అని అన్నారు. అంటే అన్ని బస్సుల్లో ఇవ్వకపోవచ్చు, ఎక్స్ప్రెస్ బస్సుల్లో, కానీ మీరు ఎవరైతే మామూలుగా బస్సుల్లో ప్రయాణం చేసే ప్రతి ఒక్కరికి కూడా సౌలభ్యం ఉండేటట్టుగా 8700 బస్సుల్లో ఎన్నో కేటాయిస్తున్నారు. దాంట్లోనే మీరు అందరూ కూడా అంటే ఇవాళ బస్సులు ఎక్కడం అనేది మహిళలు కూడా చాలా మంది తగ్గించేసుకున్నారు. మేము కూడా జిల్లా మధ్యలో అయితే పెద్ద అంత అవసరం ఉండదని మేము చెప్పడం జరిగింది. కానీ ప్రతి ఒక్కరు కూడా దాన్ని స్టేట్కి ఇస్తే బాగుండదు అనేది వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చెప్పిన దాని మీద వాళ్ళు కూడా ఆలోచించి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికి వెళ్ళినా సరే ఇవ్వడానికి అందరికి కూడా చెప్పడం జరిగింది. మీ అందరికీ ఎలాగుంటుందంటే ఎవరిందాకన్నా ఎవరింట్లో కూర వాళ్ళకి నచ్చితేనని, అలాగే ఎన్ని రోడ్లు వేసినా మా ఇంటి ముందు రోడ్డు వేయలేదనేది మీకు ఉంటుంది, ఉంటుందా లేదా? కాబట్టి ఒక్కొక్కటి అన్నీ కూడా అందరికీ సంబంధించి మీ ఈ సందులో ఒక 60 కుటుంబాల వాళ్ళు ఉంటారు.
60 కాకపోతే ఒక 80 ఉండొచ్చు. కానీ మీరు ఎవరైతే ఉన్నారో 80,000 కుటుంబాలు తిరిగే రోడ్లన్నీ ముందు వేయించాం. వేయించాం లేదా? మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఆటోలో వెళ్ళి వస్తున్నారంటే మీరు నడవగలిగితే ఈ కిలోమీటర్ లెక్క, అర కిలోమీటర్ లెక్క మీరు ఏదన్నా ఇబ్బంది పడవచ్చు తప్పితే మిగతా అన్ని చోట్ల కూడా ప్రతి ఒక్క చోట కూడా మీరు ఎక్కడికి వెళ్ళినా సరే 1 టౌన్కి వెళ్ళండి, 2 టౌన్కి వెళ్ళండి, 3 టౌన్కి వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళినా సరే మీరు ఆటోలో వెళ్ళొస్తే శుభ్రంగా ఒక గోతులో కూడా పడినట్లు లేకోకుండా కార్లు వెళ్ళి వచ్చేటట్టు. మీ ఇంటికి సంబంధించిన రోడ్లు కూడా త్వరితగతిన ఏదైతే ఇబ్బందికరంగా ఉన్నాయో అన్ని కూడా చేసుకుంటూ వస్తాం. ప్రతి ఒక్కరికి డబ్బులు వేస్తే సరిపోతాయనే ఉద్దేశంతో ఒక్కొక్కరికి 15,000 15,000 ఈ విధంగా వేసి ఎవరిని కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే పరిస్థితి ఎవరికి చేయలే. ఈ రోజున సంక్షేమంతో పాటు మీ అందరూ కూడా ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి. ప్రతి కుటుంబం కూడా చదువుకుంటేనే ఆర్థికంగా నిలదొక్కద్దన్న ఉద్దేశంతో ఎవరు కూడా ఏ కుల వృత్తిని కూడా మానుకోవాల్సిన పరిస్థితి లేదు. అందులోనే చేసుకునే వాళ్ళకి కూడా రాయితీలు ఇవ్వాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి లోకేష్ గారు ఆలోచించి ప్రతి వాళ్ళకి కూడా ఏ లబ్ధి జరిగితే వాళ్ళు నిలబడతారన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నారు. మీరందరూ కూడా చివరి ఆ ముసలం ముందు ఆవిడకి ఏం అర్థం కాదు, ఎందుకంటే ఉత్తినే వచ్చింది కూర్చుంది నేను చెప్తున్నా. కానీ అవగాహన ఉన్న వాళ్ళు అవగాహన చేసుకోవడానికి చెప్పవలసిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. ఇవాళకి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దుర్వినియోగం చేసిన డబ్బు ఏదన్నా ఒకటి ఉందా మీరు చెప్పండి. మీ ప్రజలకు సంబంధించిన కార్యక్రమాలే కదా మీ అందరికీ ఉపయోగపడేయా చేసింది. ఇందులో ఉపయోగపడింది ఏదైనా ఉందా? అన్నా క్యాంటీన్ అవ్వచ్చు, చెత్త పన్ను అవ్వచ్చు, పెన్షన్ అవ్వచ్చు, తల్లికి వందనం అవ్వచ్చు, రోడ్లు వేయటం అవ్వచ్చు. ఇవాళ ఏదైతే చేనేత మార్గం కానీ అలాగే 25 మంది దాకా అందరూ కూడా మీకు ఎవరు వచ్చినా సరే నేను ఉన్నా లేకపోయినా ఏ పని మీద వచ్చారనేది మీరు కనుక్కుంటారు. మీ దగ్గర ఆ పని చేసి పెడతారు, లేకపోతే మీకు ఫోన్ నెంబర్ తీసుకున్న తర్వాత అయ్యేటట్టుగా చేస్తారు. మీ అందరికీ కూడా ఏదైతే మేము ఇంటింటికి వచ్చి మీ దగ్గర మేము దండం పెట్టి ఓట్లు అడిగామో అదే దండం పెట్టి ఇప్పుడు కూడా పనిచేస్తున్నాం మీ అందరికీ. మీరందరూ కూడా అవగాహన చేసుకుంటే ఇప్పుడు ఒక్కొక్క పని అవ్వకపోవచ్చు, ఎందుకంటే అన్ని పనులు చేస్తున్నామని మీరందరూ మహిళలు ఉన్నారు కాబట్టి చెప్తున్నా. అందరూ కూడా ఏం చేస్తున్నారు, డ్వాక్రా గ్రూప్ లో ఉన్న వాళ్ళందరూ ఎవరో చీటీ పెడుతున్నారని చెప్పి చీటీలు వేసేస్తున్నారు. వచ్చేసరికి చీటీ నా డబ్బులు ఆగిపోయిందండి, ఈ డబ్బులు ఇచ్చారండి అని అంటారు. మీరందరూ మీ డబ్బులు ఎవరి డబ్బులు వాళ్ళు దాచుకోండి, ఎవరు చీటీ పాట పాడినప్పుడు వాళ్ళే వాడుకోండి. అంతేగాని మీరు ఏదైతే లోన్ వస్తుందో డ్వాక్రా సంఘాల నుంచి ఆ లోన్ కూడా మీరు ఇంకొకరు వాడుకుంటారులే అని చెప్పి మీరు ఇచ్చేస్తే రేపు పొద్దున్న ఏదైనా ఇబ్బంది జరిగి మీ అందరికీ ఇబ్బంది జరిగేది. అవన్నీ కూడా ఎక్కువ గ్రూపుల్లో జరుగుతున్నాయి, అది వేరుగా చెప్తాను మీ అందరికీ కూడా. అందరూ కూడా అవగాహన చేసుకోగలిగితే ఏది ఉండదు. ఇవాళ చేనేత కుటుంబాలకి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చేశారో దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తానికి ఇక్కడున్న చేనేత కుటుంబాలు అందరూ కూడా, ఎందుకంటే మనకి ఏలూరు నియోజకవర్గంలో తక్కువ మంది ఉన్నప్పటికీ కూడా ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు అందరూ ఇక్కడ పాల్గొన్నట్టుగా తెలుస్తుంది. ప్రతి నియోజకవర్గంలో కూడా ఏ చేనేత కుటుంబం కూడా ఇబ్బంది పడుకోకుండా ఉండాలనే ఉద్దేశంతోనే మీకు అనేక మార్కెట్లు పెడుతూ దేశీయం కావచ్చు, విదేశీయం కావచ్చు, మీరు ఎవరైతే దాంట్లో నైపుణ్యం ఉండి చీర నేస్తే దాని రేటు ఇంటర్నేషనల్లో ఎక్కువ ఉంటుంది. దానికి కూడా మీకు స్కిల్ ద్వారా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎగ్జిబిషన్ లో మీరు పెట్టింది కూడా మీరేం వెళ్ళి పెట్టిన అసలు మీరు ఏదైతే వాట్సాప్ గ్రూప్ ద్వారా వీడియో తీసి అందులో పెడతాం, దానికి మీ ఫోన్ నెంబర్ చేస్తే మీకే ఫోన్ చేసి ఈ చీరను మేము ఇంత కొంటామని చెప్పి వాళ్ళే మీకు మెసేజ్ ఇవ్వడం కూడా జరుగుతుంది. అన్ని తీర్చేస్తే నీకు గుర్తుండం కదా, మేము ఏదో ఒకటి ఉంటే మేము వచ్చినప్పుడు అడగాలి కదా, అడగాల. అక్కడక్కడ ఆయన ఏం చేస్తున్నారు అనేది. భోజనం కూడా మధ్యాహ్నం 3ంటికి తింటారు. నేను చంద్రబాబు నాయుడు గారిని కలవటానికి వెళ్తే నాకు 6.5 గంటలు పడుద్ది. నా దగ్గరికి వస్తే మీకు అరగంట పనే పడుద్ది. నేను 6.5 గంటలు కూడా కూర్చునేది మీ అందరి పని కోసం. ఏ పనికి సంబంధించినా సరే ఇవాళ ఇదివరకు మీకు CMRF చెక్కి మీరు వెళ్ళాలంటే మీకు తెలిసేది కాదు. ఇవాళ ఆరోగ్యానికి సంబంధించి 100% అంటే ఒక్కో దాంట్లో 100% సక్సెస్ సంపాదిస్తాం. మీకు ఏదైతే వైద్యానికి సంబంధించి ఆరోగ్యశ్రీలో కానీ, ఎన్టీఆర్ వైద్య సేవలో కానీ, లేదు అంటే మీరు చేయించుకుంటే సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, వీళ్ళకి ఈ పని అవ్వలేదని లేకోకుండా ఏలూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి కూడా చేసి పెడతాం జరిగింది. ఈ సంవత్సరం కొన్నప్పుడు చెప్తాం, వచ్చే సంవత్సరం 2028 వెళ్తే నా నెంబర్ కూడా అక్కడ ఉంటుంది. మీరు అవసరం అయితే అక్కడ నుంచి కొట్టండి, ఆ సచివాలయం సిబ్బందికి ఇమీడియట్ గా. మేము 3000 ఇల్లు కంప్లీట్ అయినాయి. మేము
అంటే అవి 2 సెంట్లు కట్టారన్న.
3 సెంట్లు అనేది ఇంకా మేము ఇవ్వాల, ఓన్లీ సెంటు దాంట్లోనే. మీకు ఎవరికైతే మీకు పట్టా ఇచ్చారో జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడని మేమేం క్యాన్సిల్ చేయలే, మీయే ముందు చేసాం. తెలుగుదేశం పార్టీలో టిడ్కో ఇల్లుకు బోల్ మంది డీడీలు కట్టారు, ఇంకా అవి కట్టి ఇచ్చేవాళ్ళ. అవి దీపావళి వెళ్ళిన తర్వాత డిసెంబర్కి ఇస్తాం. కానీ ఆ ప్రభుత్వం మధ్యలో వదిలేసింది కాబట్టి మళ్ళీ అవి కూడా వదిలేస్తే పాడైపోతాయనే ఉద్దేశంతో ఇప్పటికి 3000 ఇల్లు కంప్లీట్ చేసి ఇచ్చాం. మార్చి నెలాఖరికి 9000 ఇల్లు కంప్లీట్ చేసి మీ అందరికి కూడా చెప్తాను. మీకు
వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే, ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
రిటర్న్ ఇచ్చేస్తారు, ఇల్లు కట్టించేస్తారు. ఏ స్లిప్ తో సంబంధం లేదు, స్లిప్ తో సంబంధం లేదు, మీకు అకౌంట్ లో పడిపోతుంది. అదేమ్మా వస్తుంది. ఇదివరకు ఆగిందా ఇల్లు? వస్తే అవి వెరిఫై చేస్తాం, ఇంకో 2 నెలలు పడుతుంది, అవి వస్తాయి. మీరేం తిరగని అవసరం లేదు, 10 సార్లు చెప్పమ్మ నీకు. ఏంటి అమ్మాయికి ఏంటి సర్టిఫికెట్ ఉందా? పెట్టాలి.
2 నెలల్లో
పెట్టిస్తా, నేను పెట్టిస్తాను. నువ్వు ఏడో ఏడో
మధ్య మధ్యలో డబ్బులు ఇస్తానే ఉన్నా.
ఏ కమలుద్దనా ఇది కూడా అవసరం అవసరం వస్తారు.
రాసుకో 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 రాసుకో.
ఈ అమ్మాయి నెంబర్ ఉన్న అడ్రస్ రాసుకో, ఇది కూడా రాసుకో.
ఇలా వచ్చాయమ్మా, నువ్వు అయిపోయింది కదా.
పని చేయించుకున్నారు మీరు? ఏమ్మా
ఒకసారి తీసుకెళ్తాను, తీసుకెళ్తా.
పెట్టుకోండి. మీ బండి వస్తే మీరు అప్లికేషన్ ఇస్తాడు, పూర్తి చేసి దీంట్లో ఏమన్నా ఇంకా బిల్లులు ఏమన్నా తగ్గినాయేమో చెప్తాడు మీకు.
నువ్వు ఎల్లుండి రమ్మను
ఏమొచ్చినా పర్లేదు, మీరు శుభ్రంగా అన్ని ఏమేమో కావాలో చెప్తాడు.
అన్న ఒకసారి సూపర్
మీరు అన్ని తీసుకుని అప్లికేషన్ పూర్తి చేసేస్తే పెడదాం.
అన్న ఒకసారి.
వెళ్దాం. 35,000 మీకు ఇచ్చేస్తారు, ఇల్లు కట్టించేస్తారు. నేను ఈ 15 రోజుల్లో ఇచ్చేస్తాను. ఎందుకంటే వస్తుందంటే నీకు వస్తుంది, వస్తుంది. ఎన్ని ఏళ్ళు? 2 నెలల్లో కొత్త పెన్షన్ ఈ నెలకే ఇవ్వలేదు అని అంటే మరి అదే అన్న, మీరు అవగాహన తెచ్చుకోకపోతే మీ అబ్బాయికి ఆగండి, మీ ఉండమ్మా, ఇది అయిపోయింది. నేను చెప్పేదేనమ్మా, మీ అబ్బాయిని హాస్పిటల్కి రమ్మని ఫోన్ వచ్చి ఉంటుంది, లేకపోతే నోటీస్ ఇచ్చి ఉంటారు, మీరు వెళ్ళా ఇవ్వటం కాదు, మీరు వెళ్ళి హాస్పిటల్లో అటెండెన్స్ వేయించుకోండి. వేయించుకుంటే వచ్చే నెలలో 2 పెన్షన్లు ఇస్తారు. ఇదిగో ఈ అమ్మాయి హాస్పిటల్లో అటెండెన్స్ అవ్వాలి, వికలాంగుద్ది ఎవరో వీళ్ళ అబ్బాయిది, వీళ్ళ అబ్బాయి వెళ్ళి అక్కడ వెళ్ళాలి. బుధవారం నాడు 2 రోజులు ఏ ఏ రోజుని పెద్ద హాస్పిటల్లో బుధవారం గురువారం ఏ రోజులు వెళ్ళాలి తెలియదు.
నేను చెప్తానులే, మీ ఆయనకి చెప్తాను.
వికలాంగులు వెళ్ళడం అయ్యా, మీరు తీసుకుని మీరు వెళ్ళాలి.
నేను మీ ఆయనకి చెప్తాను, వీర్రాజుకి చెప్తాను.
మీరు వెళ్ళి వేసుకుంటే 2 నెలలు వస్తాయి, మీరు వెళ్ళకపోతే వచ్చే నెల కూడా ఆగుద్ది. మీరు వెళ్ళి చూపించుకోవాలి. సదరం
మీకు నెల పడుతుంది అన్నయ్య చెప్పారుగా ఒకసారి.
పెన్షన్ ఇప్పుడు రావట్లేదా? తీస్తారా? ఎప్పుడు? మొన్న దీంట్లోనే
రెండేళ్ళు అయిందన్న తీసి ఇది కాలు తీసారు.
ఇచ్చారా? కొత్త పెన్షన్లు పెడదాం, ఇది పెడదాం,
నెల రోజులు ఆగండి బాబు గారు, నెల రోజులు ఆగితే అన్నయ్య ద్వారా పెట్టిస్తాను.
పెడదాం, పెట్టిస్తారు.
ఏంటి
ఉందా? నడవగలుగుతున్నారా? పెట్టుకుంటాం అలా మీ పెన్షన్ రాయిస్తాం.
ఏం చెప్పు.
ఓకే.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.